నేషన్ ఫస్ట్, ఆ తర్వాతే ఏదైనా, ఇదే లైన్ ఫాలో అవుతున్నారు డొనాల్డ్ ట్రంప్. అగ్రరాజ్య అధ్యక్షుడిగా ఛార్జ్ తీసుకోకముందే రోజుకో బాంబు పేలుస్తూ గుండెలు గుబేల్మనేలా చేస్తున్నారు. ఎన్నికల్లో మాట ఇచ్చినట్లుగా అక్రమ వలసదారులకు అదేంటో తేల్చుడేనని వార్నింగ్లు ఇస్తున్నారు. పౌరసత్వ హక్కుపై కూడా సంచలన స్టేట్మెంట్ ఇచ్చారు ట్రంప్. ఇలా రోజుకొక సంచలన ప్రకటన చేస్తూ కాకరేపుతున్న ట్రంప్, దీంతో సార్ చార్జ్ తీసుకోకముందే ఇలా ఉందంటే బాధ్యతలు చేపట్టాక ఇతడేనా అన్న చర్చ జరుగుతుంది. అక్కడ ట్రంప్ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టాక అక్రమ వలసదారులు సర్దుకోవాల్సిందేనా? సన్నిహిత దేశాలతో ట్రంప్ తీరు మారనుందా? ట్రంపే ఓ సెన్సేషన్, ఆయన డెసిషన్స్ షాకింగ్ న్యూస్. అమెరికా రక్షణ కోసం అధ్యక్షుడినయ్యా, అగ్రరాజ్యం కోసమే పనిచేస్తా, ఇతర దేశాలకు మేలు చేసేందుకు తానిక్కడ లేనంటున్నారు డొనాల్డ్ ట్రంప్. అక్రమ వలసదారుల విషయంలో తన మాట వినని ఏ దేశమైనా మిత్రువైనా సరే ఊరుకునేదే లేదని ఊరమాస్ వార్నింగ్ ఇస్తున్నారు ట్రంప్. పౌరసత్వ హక్కుపై కూడా సమీక్ష ఉంటుందని జలకిచ్చారు. అక్రమ వలసదారుల్ని మెడపట్టి బయటకు గెంటేయడం పక్కన ట్రంప్ తీసుకునే స్టెప్ అతిపెద్ద బహిష్కరణగా మారబోతుందా? ఏం జరుగుతుందో వేచి చూడాలి.